హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను మార్నింగ్ అయితే తలకాయ కూర తెచ్చానండి. కానీ తలకాయ అయితే వండేసాం, కానీ తలకాయలో ఉన్న ఈ మెదడు వండలేదు. ఈవినింగ్ వండుకుందాం అనేసి. ఉదయం అయితే తలకాయ మెదడుని సపరేట్ చేశాను. ఈవినింగ్ టైంలో దీన్ని కొంచెం ఫ్రై చేసుకుందాం అనేసి. అలాగే తలకాయ కూర అయితే మధ్యాహ్నం వండేసాను. ఇప్పుడు దీన్ని అయితే ఫ్రై చేసి కూర వండుకుందామండి. వారానికి కనీసం ఒకటి తిన్నా చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిదే. కాకపోతే మన బ్రెయిన్ సపరేట్గా ఇవ్వరు కదండి. తలకాయ కొంటేనే మనకి బ్రెయిన్ అనేది వస్తుంది. ఎన్ని తలకాయలు కొంటే అన్ని బ్రెయిన్స్ మనకి అందుబాటులో ఉంటాయి. లేదంటే బ్రెయిన్ సపరేట్గా అయితే అమ్మరు. ఒకటి కొంటే ఒకటే 100 రూపాయలు, ఒక్కొక్క బ్రెయిన్ కొంటే 100 రూపాయలు. కానీ సపరేట్గా అయితే బ్రెయిన్ అయితే ఇవ్వరు. ఇది ఈరోజు ఫ్రై చేసుకుందామండి. ఆ ఫ్రై ఎలాగ ఏంటంటే ముందుగా ఏంటంటే చూసారు కదా, వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను నేను. వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. ఆ వాటర్లో చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, సాల్ట్ అండి. మనకు వాటర్ అయితే బాగా బాయిల్ అయింది కదా. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ మేక బ్రెయిన్ని ఇందులో వేసుకోవాలండి.
కలిపి.
మనకి మంచిగా అయితే బాయిల్ అయిందండి బ్రెయిన్. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత దీన్ని పీసులుగా కట్ చేసుకుందాం. మనకు నచ్చిన సైజులో, పెద్ద ఏం పర్లేదు, చిన్న ఏం పర్లేదు, ఈ విధంగా కట్ చేసుకుందాం. చాలా స్మూత్గా ఉంటాయి చూడండి, కానీ ముక్కలుగా చాలా బాగా వస్తాయి. కట్ చేసుకుంటే బాగుంటుంది, ముక్కలుగా తినొచ్చు చక్క. ఓకే, చూసారా, ఇలాగ నేనైతే ఒక 4 ముక్కలు కట్ చేసుకున్నాను చాలు. మరి చిన్నవి అయితే బాగోవు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుంటున్నాను. దానిపై కళాయి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక్కొక్కటి బిర్యానీ సామాన్లు వేసుకోవాలి. ఒక లవంగా, ఒక యాలక, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఇవన్నీ లైట్గా ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను.
ఇవి మరీ ఎక్కువ కాకుండా లైట్గా బ్రౌన్ కలర్ మనకి ఈ విధంగా ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. అవి కలిపిన తర్వాత ఇవన్నీ కలిపాం కదండి.
పసుపు
కలిపిన తర్వాత ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాం. అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్
జీలకర్ర పొడి,
ధనియాల పొడి, మిరియాల పొడి అండి, గరం మసాలా ఒక స్పూన్ వరకు కారం. అన్ని మసాలాలు అయితే తక్కువ వేసుకుంటున్నానండి. తగినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 4 ముక్కలుగా కట్ చేసుకున్న ఈ యొక్క బ్రెయిన్ని ఇందులో వేసుకుంటున్నాను. వీటికి పూర్తిగా మసాలా పట్టించేయాలి. బాగా పట్టించిన తర్వాత ఒక కొద్దిగా లిటిల్ బిట్ వాటర్ వేసుకోండి చాలు. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇగురు అంతా దగ్గరే అయిపోయింది కదండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ టచ్ కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి.